నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 48 అండ్ 49. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, లోపలికి వస్తున్న కృష్ణ చూసి అల్లుడు గారు బావున్నారా అంటూ నవ్వుతూ ఎదురెళ్ళింది జయంతి. బావున్నా అత్తయ్య అంటూ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. యోగక్షేమాలు మాట్లాడుకున్నాక టీ అందించింది జయంతి. ప్రీతికి ఫీవర్ తగ్గిందా అత్తయ్య? కొంచెం పర్లేదు బాబు, మార్నింగే హాస్పిటల్కి వెళ్ళొచ్చాం అంది. ప్రీతికి ఫీవర్ అని తెలిసి చూసెళ్దామని వచ్చా అన్నాడు టీ తాగి కప్ పక్కన పెడుతూ. జయంతి సంతోషంగా నవ్వుతూ అలాగా బాబు, తన గదిలో రెస్ట్ తీసుకుంటుంది, వెళ్ళండి అంది. ఓకే అత్తయ్య అని పైకి వెళ్ళాడు క్రిష్. బెడ్షీట్ మెడ వరకు కప్పుకొని చేయి చెంపకు ఆనించుకొని ఒక పక్కకి ముడుచుకొని పడుకుంది ప్రీతి. మెల్లిగా డోర్ బోల్ట్ పెట్టేసి ప్రీతి పక్కన కొంచెం దూరంలో విష్ణుమూర్తి ఫోజులో పడుకొని తనని చిరునవ్వుతో చూస్తున్నాడు. ఫ్యాన్ గాలికి ఆమె నుదుటిపై నాట్యం చేస్తున్న ముంగురులను చెవి వెనక్కి పెట్టి ఆమె నుదుటిపై చేయి పెట్టి చూశాడు. కొంచెం కాలుతుంది. అతని స్పర్శకి ప్రీతి మెల్లగా కళ్ళు తెరుస్తుండగా చేయి వెనక్కి తీసుకున్నాడు. ప్రీతి కళ్ళు తెరిచేసరికి క్రిష్ నవ్వుతూ కనిపించగా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇది కలనా నిజమా అనుకుని కళ్ళు నలుముకొని చూసేసరికి క్రిష్ చిలిపిగా నవ్వుతూ కన్నుకొట్టాడు. క్రిష్, నువ్వు నిజంగానే వచ్చావా అని దిగ్గున లేచి కూర్చుంది. హే ప్రీతి కూల్ అంటూ క్రిష్ కూడా లేచి తనకి ఎదురుగా కూర్చున్నాడు. మీరెప్పుడొచ్చారు అడిగింది ప్రీతి తలదించుకుని. ఇందాకే అన్నాడు నవ్వుతూ. మరి లేపొచ్చు కదా అంది తలెత్తి చూసి. లేపాలనే అనుకున్నాను, కానీ నువ్వు బుజ్జికుక్క పిల్లలా క్యూట్గా నిద్రపోతుంటే అలాగే చూస్తూ ఉండిపోయా అన్నాడు హస్కీ వాయిస్తో. ప్రీతి బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కగా పక్కకి తిరిగి నవ్వేసింది. తనని ప్రేమగా చూస్తూ ఎలా ఉంది ఇప్పుడు, ఫీవర్ తగ్గిందా అని అడిగాడు. హా, కొంచెం పర్లేదు, సాయంత్రం వరకు తగ్గిపోతుంది అంది. కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉండిపోయారు. కొంతసేపటికి బెడ్పై నుండి లేస్తూ బాగా తిని రెస్ట్ తీసుకో అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని బాయ్ అన్నాడు చిరునవ్వుతో. బాయ్ అని నవ్వుతూ చేయూపింది ప్రీతి. ఆమె మనసు సంతోషంతో నిండిపోగా హాయిగా పడుకుంది. కాసేపు జయంతితో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయాడు క్రిష్. రిత్విక్ ఇంటికి వచ్చేసరికి నందిత కిచెన్లో వంట చేస్తూ కనిపించింది. చుట్టూ చూసి ఎవరూ లేకపోవడంతో మెల్లిగా వెళ్ళి నందితను వెనక నుండి హగ్ చేసుకున్నాడు రిత్విక్. నందిత ఉలిక్కిపడగా చేతిలోని గరిటె జారి కింద పడింది. ఆ శబ్దానికి కంగారుగా దూరం జరిగాడు రిత్విక్. నందిత ఏమైందమ్మా అంటూ సుకన్య వచ్చేసరికి రిత్విక్ ఫ్రిడ్జ్లో ఏదో తీసుకుంటున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు. ఏం లేదత్తయ్య, గరిటె చేజారింది అంది నందిత. సుకన్య ఇద్దరినీ చూసి ముసిముసిగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది.
సుకన్య వెళ్ళగానే ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసి నందిత వైపు చూశాడు ఓరగా. సారీ సార్ అంది చిన్నగా. హక్ చేసుకుంది నేనేగా, ఏదో దయ్యం వచ్చి పట్టుకున్నట్టు అలా భయపడ్డావు అన్నాడు. అంటే సడన్గా అలా పట్టుకునేసరికి కంగారులో అలా జరిగింది అంది అమాయకంగా. రిత్విక్ చిన్నగా నవ్వుకుని సరేలే కర్రీ మాడుతుంది చూడు అన్నాడు. నందిత కంగారుగా అటు తిరగగానే తనని వెనుక నుండి చుట్టేసి ఆమె భుజం మీద తల ఆనించాడు. నందిత చిరునవ్వుతో తల తిప్పి అతని వైపు చూసి అత్తయ్య అని అంటుంటే మామ్ లోపలికి వెళ్ళింది, ఇప్పట్లో రాదులే అంటూ తన మెడపై గాఢంగా ముద్దు పెట్టగా నందిత శరీరం సన్నగా కంపించింది. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎరుపెక్కగా చిరునవ్వు చిందిస్తూ అలాగే ఉండిపోయింది. ఆమె మోమును ఆర్తిగా చూస్తూ త్వరగా వచ్చేయ్ అని చెవిలో గుసగుసగా చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడు. నందిత వెనక్కి తిరిగి వెళ్తున్న రిత్విక్ వైపు చూస్తూ సార్ నేను అనుకున్నంత సైలెంటేం కాదు, చాలా నాటి అని తనలో తానే నవ్వుకుంది. మా అని పిలుస్తూ సుకన్య గదిలోకి వచ్చింది రియా. రియా చేతిలో బ్యాగ్ చూసి ఎక్కడికి వెళ్తున్నావే అంది. కార్తిక్ అన్నయ్య ఇంటికి వెళ్తున్నా అంది రియా. నువ్వు వస్తున్నట్టు కార్తిక్కి చెప్పావా, రమ్మన్నాడా అని అడిగింది. చెప్పలేదు కానీ నేను వస్తానంటే వద్దనరు, మొన్న వెళ్ళొచ్చాగా, అయినా అన్నయ్య ఊరికి వెళ్ళాడు అంది. ఊరికి వెళ్ళాడా? ఒక్కడే వెళ్ళాడా? నందిని వెళ్ళలేదా అడిగింది సుకన్య. హా మామ్, ఒక్కడే వెళ్ళాడట. సరే నేను వెళ్తున్నా బాయ్ అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది రియా. ఒక్కడే వెళ్ళాడా అని ఆలోచిస్తూ శివరాంకి ఫోన్ చేసింది సుకన్య. శివరాం ఫోన్ లిఫ్ట్ చేసి హా సుకన్య చెప్పు అన్నాడు. ఏమండి కార్తిక్ ఊరు వెళ్ళాడా? హా మార్నింగ్ వెళ్ళాడు అన్నాడు. ప్రమాదమని తెలిసి కూడా ఒక్కడే ఎందుకు వెళ్ళాడండి? ఆ ఎమ్మెల్యే మళ్ళీ ఏం చేస్తాడో ఏంటో, నాకు భయంగా ఉందండి అంది ఆందోళనగా. సుకన్య మన మనుషులున్నారు చూసుకోవడానికి, నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు. ఏమో అండి, రియా చెప్పినప్పటి నుండి నా మనసు మనసులో లేదు. ఏం తింటున్నాడో ఎలా ఉంటున్నాడో, మనం కూడా అక్కడికి వెళ్దామండి అంది. సుకన్య నీ బాధ నాకు అర్థమైంది, కానీ కార్తిక్కి మనం వెళ్ళడం ఇష్టం ఉండదు అన్నాడు బాధగా. అవన్నీ నాకు తెలీదు, మనం వెళ్తున్నాం అంతే, మీరు త్వరగా వచ్చేయండి అని ఫోన్ పెట్టేసింది సుకన్య. సుకన్య కార్తిక్పై ప్రేమ పెంచుకుంటుంది, ఇది ఎటు దారితీస్తుందో ఏంటో అని శివరాం భారంగా నిట్టూర్పు విడిచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. రియా కార్తిక్ ఇంటికి చేరుకొని వదినా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి కిచెన్లో ఉన్న నందుని చుట్టేసింది. హాయ్ రియా అని నందు నవ్వుతూ పలకరించింది. కొద్దిసేపు ప్రతాప్ వర్ధినితో మాట్లాడి నందు వైపు చూసి వదినా బాబాయ్ మేల్కొనే ఉన్నారా అని అడిగింది. హారా చూస్తావా అని అడిగింది. హా లాస్ట్ టైం వచ్చినప్పుడు పడుకున్నారు కదా, ఒకసారి మాట్లాడతాను అంది సోఫాల నుండి లేస్తూ. సరేరా అని రియా భుజంపై చేయి వేసి జయరాం గదికి తీసుకువెళ్ళింది నందు. రియా జయరాం దగ్గర మోకాళ్ళపై కూర్చుని నన్ను గుర్తుపట్టారా బాబాయ్? నేను రియాను. నాకు ఊహ తెలియకముందే మీరు మన ఇంటి నుండి ఇక్కడికి వచ్చేశారు. ఆ తర్వాత అప్పుడప్పుడు చూసినా మీతో ఎప్పుడూ మాట్లాడలేదు.
చిన్నప్పుడు మామ్ డాడ్ కంటే ఎక్కువగా మీరే ఎత్తుకునేవారంటగా. రియా మీ కూతురు కాదు నా కూతురు అని మురిసిపోయేవారటగా. మీ పక్కన కూర్చోబెట్టుకుని ఎన్నో కథలు చెప్పేవారట కదా. డాడ్ అప్పుడప్పుడు చెప్పేవారు. ఇంత ప్రేమ చూపించే మిమ్మల్ని మేం దూరం చేసుకున్నాం, సారీ బాబాయ్ అంటూ ఏడ్చేసింది రియా. నందుకి కూడా దుఃఖం ఆగడం లేదు. కళ్ళ నుండి కన్నీరు చెంపలను తడిపేస్తున్నాయి. రియా అతని చేయి పట్టుకుని, నాతో ఒకసారి మాట్లాడరా బాబాయ్, చిన్నప్పుడు చెప్పినట్లు నాకు మళ్ళీ కథలు చెప్పరా అని ఏడుస్తూ అడుగుతుంటే జయరాం కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలగా రియా చెయ్యిని పట్టుకున్నాడు ఓదార్పుగా. రియా అతని చెయ్యిని చెంపకి ఆనించుకుని ఏడుస్తుంటే, రియా ఏడవకు, చూడు మామయ్య గారు కూడా ఏడుస్తున్నారు అని తన కళ్ళ నీళ్లు తుడిచింది నందు. బాబాయ్ మీరు త్వరగా కోలుకోవాలి, మనమందరం మళ్ళీ ఎప్పటిలా కలిసి ఉండాలి. డాడైతే మీ గురించి ఎంతగా బాధపడేవారో తెలుసా అని జయరాం కళ్ళ నీళ్లు తుడిచి అతని చెంపపై ముద్దు పెట్టుకుంది. జయరాం పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. నేను కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను. చిన్నప్పుడు మీరు నాకు కథలు చెప్పారు కదా, అలాగే నేను మీకు బోలెడని కథలు చెప్తానన్నమాట అంది నవ్వుతూ. జయరాం నవ్వుతూ రియా చెయ్యి మీద తట్టాడు. నందు కళ్ళనీళ్లు తుడుచుకొని హాయిగా నవ్వేసింది. అప్పటి వరకు డోర్ దగ్గర ఉండి చూసిన వర్ధిని కళ్ళనీళ్లు తుడుచుకొని రియా భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంది. చిన్నపిల్లవైనా అంత చక్కగా మాట్లాడుతున్నావు, నా కొడుకు కనిపిస్తున్నాడు నీలో అంది సంతోషంగా నవ్వుతూ. అమ్మగారు కాఫీ అంటూ రాము లోపలికి వచ్చేసరికి, పదండి మామయ్య కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు అంది. సరే వదినా అని రియా వర్ధినితో పాటు బయటికి నడవగా రాము హెల్ప్తో జయరాంని బెడ్పై పడుకోబెట్టి, కొద్దిసేపు పడుకోండి మామయ్య అంది బెడ్షీట్ కప్పుతూ. సరే అన్నట్టుగా చిరునవ్వుతో కళ్ళు మూసి తెరిచాడు జయరాం. ఫ్యాక్టరీ మొత్తం తిరిగి అంతా కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేశాడు కార్తీక్. దాదాపు 20 ఎకరాల సువిశాల ప్రాంగణంలో మైనింగ్కి అన్ని విధాలా అనుకూలంగా ఉండేలా ఆధునికమైన పరికరాలతో ఫ్యాక్టరీ కట్టారు. బిల్డర్స్తో కలిసి అణువణువు పరిశీలించి ఇంకా చేయాల్సిన మార్పులు చేర్పుల గురించి సూచించి బయటకు వచ్చాడు. బాబుగారు అంటూ శివరాం అరేంజ్ చేసిన మనుషులు ఎదురుగా వచ్చి పలకరించారు. ఆ ఫ్యాక్టరీ పనులన్నీ దగ్గరుండి చూసుకునే బాధ్యత వాళ్ళకే అప్పగించాడు కార్తీక్. వారితో కాసేపు రాబోయే సమస్యల గురించి, సెక్యూరిటీ గురించి మాట్లాడి ఊర్లో ఉన్న తన ఇంటికి కార్లో స్టార్ట్ అయ్యాడు. నందు నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. ఏమండోయ్ శ్రీవారు, అక్కడికి వెళ్ళాక నన్ను మర్చిపోయారా అంది నందు చిరుకోపంగా. నిన్ను మర్చిపోవడమా, ఛాన్సే లేదు అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వింది చాలు, ఎప్పటి నుండి మీకు ఫోన్ చేస్తున్నాను, అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు అంది. నెట్వర్క్ ప్రాబ్లం అనుకుంటా నందు, ఏం చేస్తున్నావు, తిన్నావా? లేదింకా, మీరు తిన్నారా అడిగింది గారంగా.
లేదు బంగారం, ఇప్పుడే ఇంటికి వెళ్తున్నా అన్నాడు. ఇంత లేటు వరకు అక్కడే ఉన్నారా? వసంతకి ఫోన్ చేశాను, ఫుడ్ రెడీ చేసి మీకోసం వెయిట్ చేస్తున్నారట అంది. నువ్వు నాతో లేకపోయినా నా గురించి ప్రతిదీ కేర్ తీసుకుంటావే, అందుకే నువ్వంటే నాకు పిచ్చి అన్నాడు. హా చాలండి, నన్ను తీసుకెళ్ళలేదు కానీ డైలాగ్స్ కొడుతున్నారు అంది చిరుకోపంగా. నువ్వంటే పిచ్చి కాబట్టే నీకు ఏం కాకూడదనే తీసుకురాలేదే అన్నాడు నవ్వుతూ. సర్లేండి, మీరు లేకుంటే నాకు అస్సలు నిద్ర పట్టదు, త్వరగా వచ్చేయండి అంది బాధగా. వచ్చేస్తానే, త్వరగా తినేసి ఏమీ ఆలోచించకుండా పడుకో అన్నాడు. ఫస్ట్ మీరు త్వరగా వెళ్ళి తినండి, మీరు తిన్నాను అని ఫోన్ చేసే వరకు నేను తినను అంది. పిచ్చి, సరేలే, ఇంటికి దగ్గరలో ఉన్నా, తిన్నాక ఫోన్ చేస్తా, బాయ్ అన్నాడు. బాయ్తో పాటు కిస్ సౌండ్ వినిపించేసరికి నవ్వుకొని లవ్ you bye అన్నాడు. బాయ్, మీ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. కార్తిక్ తనలో తానే నవ్వుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు. కార్ సౌండ్ వినగానే గిరి, వసంత పరిగెత్తుకుంటూ బయటికి వచ్చారు. కార్ దిగి లోపలికి నడుస్తూ, వసంత బాగా ఆకలిస్తుంది, త్వరగా వడ్డించు అన్నాడు. అలాగే బాబుగారు అని కార్తిక్కి వాటర్ అందించింది. హ్యాండ్ వాష్ చేసుకుని డైనింగ్ టేబుల్ ముందు కూర్చోగా చికెన్ బిర్యానీ ప్లేట్లో వడ్డించింది. కార్తిక్ టేస్ట్ చూసి, వావ్ చాలా బాగుంది వసంత అని ఇష్టంగా తింటుంటే గోడచాటు నుండి చూస్తున్నారు సుకన్య. ఆమె కళ్ళు వర్షిస్తుండగా, ఇన్నాళ్ళకి నా చేతితో వాడికి వండిపెట్టే భాగ్యం దక్కిందండి అంది ఆనంద బాష్పాలతో. శివరాం కళ్ళ నీళ్లతో ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని పద వెళ్దాం అంటూ పక్కనే ఉన్న తమ ఇంటికి వెళ్ళడానికి వెనుతిరగ్గా గోడ పక్కన ఉన్న పూల కుండికి శివరాం కాలు తగిలి కింద పడింది. ఆ శబ్దానికి తల తిప్పి అటువైపు చూశాడు కార్తీక్. సుకన్య, శివరాం వెంటనే అలర్ట్ అయి గోడ పక్కకి దాక్కుని ఉండడంతో కార్తిక్కి కనిపించలేదు. బాబ్గారు, ఏ ఎలుకో పిల్లో అయ్యుంటుంది, మీరు తినండి అంది వసంత కొంచెం కంగారుగా. కార్తిక్ తల తిప్పి తింటుంటే సుకన్య, శివరాం భారంగా నిట్టూరుస్తూ పక్కన ఉన్న తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఏమండి, ఇప్పుడు నా మనసుకు హాయిగా ఉంది. వాడు నాతో మాట్లాడకపోయినా నా కళ్ళ ముందుంటే చాలు అంది వెలిగిపోతున్న మొహంతో. సుకన్య, జరగని వాటి గురించి ఎక్కువగా ఆలోచించకు, మళ్ళీ నువ్వే బాధపడాల్సి వస్తుంది అన్నాడు సుకన్య చేతులు పట్టుకుని. మళ్ళీ మనం ముందులా కలిసి ఉండొచ్చు కదా, మీరు చెప్తే కార్తిక్ ఒప్పుకుంటాడు, ప్లీజ్ అండి అంది శివరాం వైపు దీనంగా చూస్తూ. ఈ విషయంలో వాడు నా మాట కూడా వినడు, వాడిని మనం ఇబ్బంది పెట్టకూడదు కూడా అన్నాడు. సుకన్య బాధగా శివరాం భుజం మీద తలవాల్చింది. తినడం అవ్వగానే నందుకి కాల్ చేశాడు కార్తీక్. ఫస్ట్ రింగ్కే ఫోన్ ఎత్తేసింది నందు. My dear నందు, ఇప్పుడే తినడం అయిపోయింది, నువ్వు తినేసేయ్ అన్నాడు. ఆ సరే, మళ్ళీ ఏమి పని పెట్టుకోకుండా పడుకోండి సరేనా? సరేనే, bye, miss you, miss you, bye అని ఫోన్ పెట్టేసింది నందు. రియా మెల్లిగా కళ్ళు తెరిచి నందు వైపు చూసింది.
రియా, నువ్వింకా పడుకోలేదా? నీకు ఫోన్ వచ్చినప్పుడు మేల్కొన్నావు వదినా. మా అన్నయ్య అంటే నీకెంత ప్రేమ వదినా, ఒక్కరోజు కూడా వదిలి ఉండలేకపోతున్నావు. అసలు మీది అరేంజ్డ్ మ్యారేజ్, అందులోనూ అన్నయ్య కోపంగా పెళ్లి చేసుకున్నాడు అంటే అస్సలు నమ్మాలి అనిపించదు. మీరిద్దరూ ఎంత క్యూట్గా ఉంటారు, my favourite couple అంది హగ్ చేసుకుంటూ. నందు చిన్నగా నవ్వుకుంది. వదినా పద భోజనం చేద్దు, నేను నీకు కంపెనీ ఇస్తా అంటూ బెడ్పై నుండి లేచింది రియా. ఇద్దరూ కిందకు వెళ్లారు. కబుర్లలో నందు భోజనం ముగించగా పైకి వెళ్ళి బెడ్పై వాలిపోయారు. రియా చెలాకి మాటలు అల్లరితో నందుకి త్వరగానే క్లోజ్ అయింది. మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకున్నారు. మార్నింగ్ ఫ్యాక్టరీ ఇంజనీర్స్తో మాట్లాడుతున్నాడు కార్తీక్. అప్పుడే శివరాం కారులో లోపలికి రాగా తల తిప్పి అటువైపు చూశాడు. శివరాం కార్ దిగి నవ్వుతూ కార్తీక్ దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. కార్తీక్ ఇంజనీర్స్ వైపు తిరిగి నేను చెప్పినవి చేయండి అని వాళ్ళని పంపించేసి శివరాం వైపు చూసి మీరేంటిక్కడా అని అడిగాడు. నా పెద్దరికం అనుభవం నీకేమైనా హెల్ప్ అవుతుందేమో అని వచ్చా అన్నాడు కార్తీక్ వైపు చిరునవ్వుతో చూస్తూ. నిజానికి కార్తీక్ ఏ పనిలో అయినా జయరాం ఒపీనియన్ తీసుకునేవాడు. ఈ ఫ్యాక్టరీ విషయంలో కూడా సీనియర్స్ ఒపీనియన్ ఉంటే బావుండు అనిపించింది అతనికి. జయరాం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి కార్తీక్ మైండ్లో శివరాం మెదిలాడు. కానీ అడగడానికి ఏదో అడ్డొచ్చి అడగకుండా ఆగిపోయాడు. ఇప్పుడు శివరాం తనంతట తానుగా వచ్చేసరికి లోపల హ్యాపీగా ఉన్నా బయటికి మాత్రం గంభీరం నటించాడు కార్తీక్. శివరాం వైపు చూసి thanks అంటూ కృతజ్ఞతగా నవ్వి లోపలికి రండి అని ముందు కదిలాడు కార్తీక్. శివరాం అతనితో పాటు కదిలాడు. శివరాంకి ప్రతిదీ చూపిస్తూ అతని ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాడు కార్తీక్. శివరాంకి ఉన్న అనుభవంతో ఫ్యాక్టరీ డిజైనింగ్ అండ్ మిషనరీ విషయంలో కార్తీక్కి కొన్ని చేంజెస్ సూచించి సలహాలు ఇచ్చాడు శివరాం. కార్తీక్ ఏ గర్వం లేకుండా సంతోషంగా అతని సలహాలను సూచనలు పాటిస్తూ ఇంజనీర్స్ అండ్ బిల్డర్స్కి శివరాంతో మీటింగ్ అరేంజ్ చేయించగా ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలను వాళ్ళకి క్లియర్గా వివరించాడు శివరాం. 2 రోజుల్లో నేను సూచించినవే కాకుండా శివరాం గారు సూచించినవి కూడా కంప్లీట్ చేయాలి. ఈ వీక్లోనే ఫ్యాక్టరీ ఓపెన్ చేయబోతున్నాం అని తన ఇంజనీర్స్ అండ్ బిల్డర్స్కి స్ట్రిక్ట్గా చెప్పాడు కార్తీక్. అప్పటికే సాయంత్రం అయింది. శివరాం మనిషి గణేష్ కాఫీ ఇవ్వగా తాగుతూ ఉన్నారు శివరాం కార్తీక్. మీరు ఒక్కరే వచ్చారా అడిగాడు కార్తీక్. మీ అమ్మ అని శివరాం అనబోతుంటే కార్తీక్ చురుగ్గా చూశాడు. మీ పెద్దమ్మ కూడా వచ్చింది అన్నాడు శివరాం. సరే, thanks for coming అన్నాడు కార్తీక్. It's my responsibility అని నవ్వుతూ కార్తీక్ భుజం మీద తట్టి వెళ్ళిపోయాడు శివరాం. మరో 2 రోజులు కార్తీక్తో పాటు ఫ్యాక్టరీ పనులన్నీ శివరాం దగ్గరుండి చూసుకోగా సుకన్య కార్తీక్ని దూరం నుండి చూసుకుంటూనే కార్తీక్కి ఇష్టమైన వంటలన్నీ తన చేత్తో చేసి పెట్టగా వసంత వడ్డించేది.
శివరాం గారు, వర్క్ ఆల్మోస్ట్ అయిపోయింది, మీరు ఇంటికి వెళ్ళండి, ఇప్పటికే 3 డేస్ అయింది, నేను కూడా స్టార్ట్ అవుతాను అన్నాడు కార్తీక్ ఫ్యాక్టరీ నుండి బయటికి నడుస్తూ. ఓకే కార్తీక్, ఏ హెల్ప్ కావాలన్నా మొహమాట పడకుండా అడుగు, I'm always available for you అని చిరునవ్వుతో కార్తీక్ని హగ్ చేసుకున్నాడు శివరాం. ఓకే తప్పకుండా అన్నాడు కార్తీక్ చిన్నగా స్మైల్ ఇచ్చి. శివరాం సుకన్య ఇంటికి స్టార్ట్ అవ్వగా కొద్దిసేపు ఫ్యాక్టరీ పనులు చూసుకుని కార్తీక్ కూడా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇంటి గేట్ దగ్గరికి వచ్చేసరికి నందు నుండి కాల్ రావడం చూసి లిఫ్ట్ చేశాడు. చెప్పు నందు. ఏంటి చెప్పేది, 2 రోజులని 4 రోజులు వెళ్లారు, ఈ రోజైనా వస్తున్నారా లేదా అడిగింది చిరుకోపంగా. లేదే, ఇంకో 2 డేస్ ఇక్కడే ఉంటాను అన్నాడు నవ్వు ఆపుకుంటూ. ఇంకా 2 రోజులా? ఉండండి ఉండండి, మీకు అసలు నా మీద ప్రేమే లేదు, పోండి అంది. సరే నందు, కొంచెం బిజీగా ఉన్నా, మళ్ళీ కాల్ చేస్తా అని నందు హలో అంటున్నా వినకుండా కాల్ కట్ చేశాడు కార్తీక్. నందు ఫోన్ వైపు గుర్రుగా చూసి బెడ్పై పడేసింది. వదినా డిన్నర్ చేద్దాంరా అని రియా పైకి వచ్చేసరికి రియాతో పాటు కిందకు వెళ్ళింది. అందరికీ వడ్డిస్తుంటే అప్పుడు కార్తీక్ లోపలికి రావడం చూసి మోహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఇక్కడే ఉండి నాకు అబద్ధం చెప్పి నన్ను ఏడిపిస్తారా అని కార్తీక్ వైపు గుర్రుగా చూస్తుంటే కార్తీక్ తన వైపు చూసి చిలిపిగా నవ్వాడు. హాయ్ అన్నయ్య, ఇక్కడ కూర్చో అని రియా తన పక్కన చైర్ చూపించగా, నేను తినేసొచ్చా రియా, మీరు తినండి, నేను ఫ్రెష్ అవ్వాలి అని నందు వైపు చూస్తూ పైకి వెళ్ళాడు. నందు తినేసి పైకి వెళ్ళేసరికి అప్పుడే స్నానం చేసి వచ్చి నైట్ డ్రెస్ వేసుకుంటున్నాడు. నందు డోర్కి ఆనుకొని చేతులు కట్టుకుని సీరియస్గా అతని వైపు చూస్తుంది. కార్తీక్ డ్రెస్ వేసుకుని నందుకి రెండు వైపులా డోర్కి చేతులు ఆనించి తన వైపు నవ్వుతూ చూస్తూ, ఆ చూపేంటే, చూపులతోనే చంపేస్తావా ఏంటి కళ్ళెగిరేస్తూ అడిగాడు. పోండి, నేను మీతో మాట్లాడను, నన్నే ఏడిపిస్తారా అని మొహం తిప్పుకుంది నందు. తన బుగ్గ మీద ముద్దు పెట్టి తన నడుము పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఏం చేస్తున్నారు, వదలండి అంది నందు కోపం నటిస్తూ. నువ్వు కోపంలో ఇంకా క్యూట్గా ఉంటావే అని ఇంకా దగ్గరికి లాక్కొని పెదవుల మీద ముద్దు పెట్టాడు. ముందు కోపంతో పెదవులు బిగించి నిలబడింది. కానీ కార్తీక్ చేతులు తన శరీరం మీద ఎక్కడెక్కడో పాకుతుంటే ఆ స్పర్శకి మెల్టైపోయి అతని చుట్టూ చేతులు బిగించి అతనికి ప్రతి ముద్దు ఇచ్చేసరికి కార్తీక్ హ్యాపీగా తనని గాఢంగా కిస్ చేసి వదిలాడు. నందు ఊపిరి తీసుకునే గ్యాప్లో ఆమె మెడవంపులో ముద్దులు పెడుతూ నడుము గట్టిగా నొక్కుతుంటే, కార్తీక్ ఏం చేస్తున్నావు అంది ఆమె మోహంపై వేలితో రాస్తూ. మా గ్రానీకి అర్జెంటుగా మనవడో మనవరాలో కావాలంట. మా గ్రానీ అంటే నాకెంత ఇష్టమో నీకు తెలుసు కదా, అందుకే త్వరగా ఇచ్చేయాలని డిసైడ్ అయ్యాను అంటూ నందుని చేతుల్లో ఎత్తుకుని బెడ్పై పడేసి తనపై వాలిపోయాడు. ఈ 4 రోజులు ఫుల్ వర్క్తో అలసిపోయింటావు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అంది ప్రేమగా అతని కళ్ళలోకి చూస్తూ.
ఆ వర్క్ వల్ల మైండ్ బాగా హీటెక్కిందే, అది చల్లారాలి అంటే బెడ్రూమ్ హీటెక్కాల్సిందే అని కొంటెగా కన్నుగీటి ఆమె పెదాలను బంధించాడు. నందు సంతోషంగా అతన్ని అల్లుకుపోయింది. అలారం మోగడంతో నందు మేల్కొని అలారం ఆఫ్ చేసి కార్తీక్ వైపు చూసింది. అలారం కూడా వినపడనంత గాఢ నిద్రలో ఉన్నాడు. ఊర్లో సరిగ్గా నిద్రపోయి ఉండడు అని బాధగా నిట్టూర్చి కార్తీక్ నుదుటిపై ముద్దుపెట్టి రెడీ అయ్యి కిందకి వెళ్ళింది. హాయక్క అంటూ అప్పుడే లోపలికి వస్తున్నాడు మణి. హాయ్రా, ఇంట్లో అంతా బాగున్నారా? చేతిలో బ్యాగ్స్ తీసుకుంటూ అడిగింది నందు. హా అక్క అంటూ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. హాయ్ అని రియా నవ్వుతూ పలకరించగా హాయ్ అన్నాడు స్మైల్తో. టిఫిన్ చేసి మణి ఆఫీస్కి వెళ్ళిపోగా నందు జయరాంకి తినిపించడానికి వెళ్తుంటే నేను తినిపిస్తాను వదినా అని ప్లేట్ తీసుకుని వెళ్ళింది రియా. నందు నవ్వుతూ వెనక్కి తిరిగేసరికి వర్ధిని ప్రతాప్ సంతోషంగా చూస్తున్నారు. ఈ రెండు కుటుంబాలు కలిసి లేకపోయినా ఇలా ఒకరిపై ఒకరికి ప్రేమాభిమానాలతో ఉంటే అదే చాలు అంది వర్ధిని కళ్ళు ఒత్తుకుంటూ. అలాగే ఉంటారమ్మమ్మా అంది నందు ఆమె భుజంపై ఓదార్పుగా చేయివేసి. కొంతసేపటికి కార్తిక్ రెడీ అయ్యి కిందకి రాగా కాఫీ అతని చేతికి అందించింది నందు. కాఫీ తాగేసి జయరాం గదికి వెళ్ళాడు. జయరాంకి తినిపించడం అయ్యాక అతని పక్కన చైర్లో కూర్చొని ఏవో కబుర్లు చెప్తుంది రియా. రా అన్నయ్య అని లేచి బయటికి వెళ్ళగా కార్తిక్ జయరాం పక్కన కూర్చున్నాడు. ఆరోగ్యం ఎలా ఉంది డాడ్ అన్నాడు చేతులు పట్టుకుని. బానే ఉంది అన్నట్టుగా కళ్ళు మూసి తెరిచాడు. ఫ్యాక్టరీ కంప్లీట్ అయిన విషయం, శివరాం తనతో పాటు ఉన్న విషయం అన్నీ చెప్పగా జయరాం సంతోషంగా నవ్వాడు. జయరాంని పడుకోబెట్టి బాయ్ డాడ్ అని బయటకు వచ్చాడు. టిఫిన్ చేసి కార్తిక్ ఆఫీస్కి వెళ్ళిపోగా రియా, నందు, వర్ధిని కబుర్లు చెప్పుకుంటూ హాల్లో ఉండిపోయారు. కొంతసేపటికి జయరాంకి మసాజ్ చేద్దామని లోపలికి వచ్చిన నందు అతని పరిస్థితి చూసి బెదిరిపోయింది. చేతులు కాళ్ళు కొట్టుకుంటూ కళ్ళు తేలేశాడు జయరాం. మామయ్య అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని పట్టుకుంది. అమ్మమ్మ, తాతయ్య అని గట్టిగా అరిచేసరికి అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. నందు ఏడుస్తూ జయరాం చేతిలో కార్ కీస్ పెట్టి, మామయ్య మీకేం కాదు, కళ్ళు తెరవండి అని అతని చెంపల మీద తడుతూ, తాతయ్య త్వరగా హాస్పిటల్కి వెళ్దాం అంది. ప్రతాప్ సహాయంతో కారులో బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి ప్రతాప్, వర్ధిని అతనితో పాటు కూర్చున్నారు. రియా ముందు సీట్లో కూర్చోగా నందు కార్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా డ్రైవ్ చేస్తుంది. జయరాం పరిస్థితి చూసి అందరూ టెన్షన్ పడుతూ కన్నీరు మున్నీరవుతున్నారు. డ్రైవ్ చేస్తూనే కార్తీక్కి కాల్ చేసింది నందు. కార్తీక్ కాల్ లిఫ్ట్ చేయగానే, కార్తీక్ మామయ్య గారికి ఫిట్స్ వచ్చినట్టుంది, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం అని ఏడుస్తూ అంది నందు. కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నేను వచ్చేస్తున్నా అని ఫోన్ కట్ చేసి మీటింగ్ హాల్ నుండి ఫాస్ట్గా కార్లో స్టార్ట్ అయ్యాడు. టెన్షన్తో అతనికి ముచ్చెమటలు పట్టగా జయరాంకి ఏమవుతుందో అనే భయంతో అతని గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. డాడ్ మీకేం కాదు, ఏం కానివ్వను అంటూ కళ్ళ నీళ్లతో కారును జెట్ స్పీడ్లో డ్రైవ్ చేస్తున్నాడు కార్తీక్.
ఆ తరువాత ఏం జరగబోతుంది? ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న జయరాం పరిస్థితి ఏమవుతుంది? ఈ ప్రణయ సంఘర్షణ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.